నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సెంట్ మార్క్ స్కూల్ నందు పది చేవెళ్ల పార్లమెంట్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ తాండూరు అసెంబ్లీకి సంబంధించి ఈవీఎం ప్యాడ్, ఈవీఎం మెషిన్లు పిఎస్ ఏపీఎస్ఓలకు ఎన్నికల సామాగ్రిని ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇరవై ఆరు సెక్టార్ల గాను దాదాపు పద్నాలుగు వందల నలభై మంది ఎన్నికల సిబ్బందిని నియమించడం, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో యాభై నాలుగు ఉండగా లొకేషన్స్ పదిహేడు ఉండగా మొత్తం తాండూరు నియోజకవర్గంలో రెండు వందల డెబ్బై ఏడు ఎన్నికల సిబ్బందికి అందించడం జరుగుతుందని ఆర్డీఓ శ్రీనివాసరావు తెలిపారు. దాంతోపాటు రేపు జరగబోయే ఎన్నికలు అందరూ కూడా ఓటేసి వంద శాతం ఓటింగ్ని తేవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం assembly segment ten P C Chevella పార్లమెంటులో భాగంగా ఈరోజు ఎన్నికల సిబ్బందికి ఎన్నికల సామాగ్రిని తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి టోటల్ మొత్తం ఇరవై ఆరు సెక్టార్లకు గాను దాదాపు పద్నాలుగు వందల నలభై మంది ఎన్నికల సిబ్బందిని నియమించడం జరిగింది. అదేవిధంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వచ్చేసి మన దగ్గర యాభై నాలుగు ఉన్నాయి, లొకేషన్స్ పదిహేడు ఉన్నాయి. అదే టోటల్ రెండు వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ మన తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ రెండు వందల డెబ్బై ఏడు సెగ్మెంట్లకు సంబంధించి అన్ని అన్ని పోలింగ్ స్టేషన్లో అన్ని సౌకర్యాలతో పాటు అన్ని ఎన్ని అన్ని ఏ అయితే అలాట్మెంట్ చేసిన పీఓలు, ఏపీఓలు, ఎన్నికల సిబ్బంది మరియు దానికి సంబంధించిన ఎన్నికల సామాగ్రి కూడా ఈరోజు అందజేసి ఎన్నికల సిబ్బంది ఇక్కడి నుంచి ఆఫ్టర్ అంటే భోజన సమయం తర్వాత ఈ రిసెప్షన్ సెంటర్ నుంచి ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరవేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పోలింగ్ శాతం పెంచి పోలింగ్ పోలింగ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటును వినియోగించుకోవాలి, అది ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా రేపు మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఒక గంట సమయంలో పోలింగ్ శాతం పెంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోగలరని కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
రిజర్వ్ స్టాఫ్ గమనించవలసిందిగా కోరుతున్నానండి. రూమ్స్ కేటాయించడం జరిగిందండి. అక్కడ వెళ్ళి ఫ్లోర్లో స్టేజ్ పక్కలో ఆలస్యం చేయకుండా మీకు కేటాయించబడి సంప్రదించవలసిందిగా కోరుతున్నానండి.